జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! బోలో రే బోలో! జై భీమ్ బోలో! బోలో రే బోలో! జై భీమ్ బోలో!
నాదే ఉంటుందా?
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి!
స్టార్ట్.
నిన్న భారతదేశ పార్లమెంటులో మాన్యశ్రీ హోం మంత్రివర్యులు, దేశ హోం మంత్రివర్యులు అమిత్ షా గారు మాట్లాడుతూ, ఏంటయ్యా ఎప్పుడు చూసినా అంబేద్కర్ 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 అంటారు, మరి దేవుళ్ళ పేరు చెప్తే ఇంత పుణ్యం అని వస్తుందని చెప్పేసి అనడాన్ని మా దళిత సంఘాలు, మా ఉపకుల సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా అమిత్ షా గారు, మీరు పరిపాలిస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ లోపల, బీజేపీ ప్రభుత్వాలు పరిపాలిస్తున్నటువంటి రాజస్థాన్ లోపల మరి దళితులపై అనేక దాడులు జరుగుతుంటే మరి వాటి గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? మరి అట్లా దళితులను చంపినప్పుడే పుణ్యాలు వస్తాయా? మరి ఈరోజు దళితులకే కాదు, యావత్ భారతదేశానికే దేవుడైనటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గురించి మీరు అలా మాట్లాడడం చాలా విచారించదగ్గ విషయమేగా మా దళిత సంఘాలు ఈరోజు నిరసన తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏదేమైనా మొన్ననే ఒక ఇళయరాజా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సంగీత విధ్వంసకారుడు అతను గుళ్ళకు పోతే మరి గుడిలోకి రానియని సంఘటన మొన్న 3 రోజుల నాడే జరిగింది. మరి ఇది మీకు కనిపిస్తలేదని మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, భారత రాష్ట్రపతి ముర్ము గారిని గుడిలోకి రానియకుండా అడ్డుకున్న సంఘటన మీకు తెలియదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దళితులము, బీసీలము, ఎస్టీలము మరి ఈరోజు స్వేచ్ఛగా ఈ భారతదేశంలో బతుకుతున్నామంటే మరి బాపు భారతరత్న అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్స్ వల్లనే ఈరోజు మేము ఇంత స్వేచ్ఛగా బతుకుతూ ఉన్నాం. మరి ఏదేమైనా అంబేద్కర్ గురించి ఎక్కడ అవగాహన, ఆలోచన, అనాలోచిత వ్యాఖ్యలు చేసినా, వారిని అవమానపరిచిన దళితులమందరం ఏకతాటిపై వచ్చి మేము ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. హలో.
ఈ బీజేపీ నాయకులకే కానీ, ప్రధానమంత్రికే కానీ, అమిత్ షాకే కానీ, వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే మేమే దేవుళ్ళం, మేమే అది, మా బీజేపీలో ఉన్నోళ్ళే దేవుళ్ళు అన్న మాట కాదు. మేము ప్రతి ఒక్కళ్ళము హిందువులమే, మేము ప్రతి ఒక్కళ్ళము గుళ్ళే పోతున్నాము, వస్తున్నాము. కానీ అది కాదు, మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వేయబట్టి మేము ఈరోజు భూమి మీద బతున్నాము. ఎక్కడెక్కడనో బట్టలు ఇప్పేసి కొడుతుండ్రు. మణిపూరి సంఘటన చూడుండ్రి, ఎన్నో జాగాల్లో ఒక నీళ్ళ పైన ఎన్ని జాగాల్లో మాకు అవమానం జరుగుతుంది. మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకుంటే మేము ఈ భూమి మీద బతకపోతుంది. దేవుడు మాకు ముఖ్యమే, మాకు అంబేద్కర్ అంతకన్నా ముఖ్యమే. కానీ కాకపోతే బీజేపీ నాయకులు ఓట్ల కొరకు ఈ రాజకీయం చేసుడు బంద్ చేయమను. కాకపోతే మీరు సత్యంగా ఓట్లు అడుగుండ్రి, సత్యంగా ఓట్లు అడుగుండ్రి. కానీ కాకపోతే దేవుళ్ళ పేర్లు చెప్పుకొని ఓట్లు అడగద్దని బీజేపీ నాయకులకు హెచ్చరిక.
సభలో రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని పదే పదే తలుచుకోవడము కాదు, దేవుణ్ణి తలుచుకోవాలి, ప్రతిసారి మీకు పుణ్యం వస్తుందని చెప్పడాన్ని మేము బుడగ జంగం సంఘం ఆర్మూర్ ఏరియా కమిటీ నుంచి, మేము జిల్లా కమిటీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్నో నేరాలు జరుగుతున్నాయి దళితులపైన. అయ్యా అమిత్ షా గారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకెళ్తున్నారు మాకు చెప్పాలని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు సభలో మీరు మాట్లాడుతున్నటువంటి మాటకు అంబేద్కర్ గారు చేసినటువంటి చట్టం ప్రకారమే మీరు నిలబడి మాట్లాడుతున్నారు. కానీ లేకపోతే ఆయన చేసిన చట్టం లేకపోతే ఈరోజు మీరు సభలో నిలబడి మాట్లాడి లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదేమైనా భారతదేశానికి ఆయువు పట్టు, ఏదేమైనా భారతదేశానికి రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో ఒక పేదవాడు ఒక సమానత్వాన్ని కోరుకున్నాడంటే అది రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి రాజ్యాంగమే ఈరోజు మాకు స్వేచ్ఛనిస్తుంది. కానీ నువ్వు సభలో నిలబడి మాట్లాడితే మాకు స్వేచ్ఛనియ్యలేవు. నువ్వు సభలో నిలబడి మాట్లాడితే మాకేమీ వచ్చేది లేదు, ఒరిగేది లేదు. రాజ్యాంగ నిర్మాత చెప్పిన దాని ప్రకారమే, ఆర్టికల్స్ ప్రకారమే మేము ముందుకెళ్తాం. కానీ ఈరోజు నువ్వు చేసినటువంటి వ్యాఖ్య నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున, బుడగ జంగం సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే దీనికి క్షమాపణ చెప్పాలని మేము కూడా క్షమాపణ చెప్పాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంతా కలిసి కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి.